C M Revanth mark strategy work out అయింది. కాంగ్రెస్ ఖాతాలోకి జూబ్లీహిల్స్ పడిపోయింది. బైపోల్ కాంగ్రెస్ పాలనకు రెఫరెండం అని ప్రతిపక్షాలు పదే పదే ప్రచారం చేశాయి. ఇలా హోరాహోరీగా సాగిన ఈ ఉప ఎన్నికలో గెలవడం కాంగ్రెస్కు బూస్ట్నిచ్చింది.
కొన్ని రోజులుగా జూబ్లీహిల్స్ వైపే తెలంగాణ చూపంతా. బైపోల్లో ఎవరు గెలుస్తారనే చర్చే. సెంటిమెంట్ పనిచేస్తుందా లేదంటే అభివృద్ధి నినాదం వర్కౌట్ అవుతుందా అనే ఉత్కంఠ కొనసాగింది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి పక్కా స్ట్రాటజీతో జూబ్లీహిల్స్ కాంగ్రెస్ చేతికి చిక్కింది. బీఆర్ఎస్ సెంటిమెంట్ను రగిల్చినా వర్కౌట్ కాలేదు. మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. నోటిఫికేషన్ రాకముందే పార్టీలు జూబ్లీహిల్స్లో మకాం వేశాయి. పేరుకు ట్రయాంగిల్ వార్ అయినా ప్రధాన పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నడిచింది. నువ్వా నేనా అన్నట్లుగా ప్రచారం సాగింది. ప్రతి ఓటర్ను కలుసుకున్నాయి పార్టీలు. బీఆర్ఎస్ నుంచి కేటీఆర్, హరీష్ రావు లాంటి కీలక నేతలు రంగంలోకి దిగగా కాంగ్రెస్ నుంచి ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు క్యాంపెయిన్ చేశారు. రేవంత్ తనదైన స్టైల్ స్ట్రాటజీ ప్లే చేశారు. టైం దొరికినప్పుడల్లా జూబ్లీహిల్స్ ప్రచారానికే కేటాయించారు. క్యాండిడేట్ ఎంపిక నుంచి పోలింగ్ దాకా రేవంత్ మార్క్ కనిపించింది. జూబ్లీహిల్స్ సెగ్మెంట్లో ముస్లిం ఓటర్లు అధికం. వారు ఎటువైపు ఓటు వేస్తారో ఆ పార్టీకే గెలుపు అవకాశాలు ఎక్కువ. దీంతో రిటైర్డ్ క్రికెటర్, కాంగ్రెస్ నేత అజరుద్దీన్ని తెరపైకి తెచ్చారు రేవంత్. ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. అప్పటికే చాలామంది ముస్లింలు తమ వైపు ఉన్నారని కాంగ్రెస్ భావిస్తుండగా ఈ మంత్రి పదవి మరింత టర్న్ తీసుకునేలా చేసింది. బైపోల్స్లో సీఎంలు ప్రచారం చేసింది చాలా తక్కువ. కానీ రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ బైపోల్ను ప్రిస్టేజ్గా తీసుకున్నారు. జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరేయాల్సిందేనని కార్నర్ మీటింగ్స్, రోడ్ షోలు నిర్వహించారు. ఏడు డివిజన్లలో కార్నర్ మీటింగ్లు పెట్టారు. ఈ నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో సెటిలర్స్, కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఉన్నారు. తమ వైపు తిప్పుకోవడానికి అమీర్పేటలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు హామీ ఇచ్చారు. ఈ సెంటిమెంట్ బాగా ప్లస్ అయినట్లే కనిపిస్తోంది. జూబ్లీహిల్స్లో పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ సూపర్ సక్సెస్ అయింది. కింది స్థాయి నేతలతో మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు ఎప్పటికప్పుడు టచ్లోనే ఉన్నారు. మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లతో సీఎం రేవంత్ ఏర్పాటు చేసిన కమిటీలు క్షేత్రస్థాయిలో ఓటు బ్యాంకు చీలిపోకుండా చేసింది. బూత్ స్థాయి నుంచి నేతలు ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుంటూ ప్రణాళికలు వేశారు. మరోవైపు సినీ కార్మికులకు మేము ఉన్నామంటూ హామీ ఇవ్వడం కూడా కలిసొచ్చింది. సినీ పెద్దలతో ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టడం, కార్మికులకు భరోసా ఇవ్వడంతో కాంగ్రెస్కు ఓటు బ్యాంక్ పెరిగేలా చేసింది. జూబ్లీహిల్స్లో బరిలో నిలిచేందుకు అనేక మంది అభ్యర్థుల పేర్లు తెరపైకొచ్చాయి. కానీ నవీన్ యాదవ్కు టికెట్ ఇప్పించడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్కు స్థానికంగా ఉన్న పేరు, నవీన్ యాదవ్కు యువతలో ఉన్న క్రేజ్, యాదవ ఓటర్లు లాంటి అంశాలను లెక్కలు వేసుకుని రేవంత్ రెడ్డి సరైన నిర్ణయం తీసుకున్నారు. జూబ్లీహిల్స్లో ఎంఐఎం పాత్ర చాలా కీలకమైనది. దీంతో ఆ పార్టీని బరిలో లేకుండా చర్చలు జరిపారు. తమకు మద్దతిచ్చేలా వ్యూహాలు రచించారు. నవీన్ యాదవ్కు అంతకుముందు ఎంఐఎంతో ఉన్న దోస్తీ పనికొచ్చింది.
బీఆర్ఎస్ వర్సెస్ రేవంత్ రెడ్డి అనేలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను తీసుకొచ్చారు. బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది రేవంత్ అండ్ కో. ఆడబిడ్డ సెంటిమెంట్ను బీఆర్ఎస్ తెరపైకి తెచ్చింది. అయితే మీ ఇంటి ఆడబిడ్డకే సరైన న్యాయం చేయలేదంటూ జనాల్లోకి బలంగా తీసుకువెళ్లారు రేవంత్. బీఆర్ఎస్ చేసిన ప్రతి విమర్శకు సరైన రీతిలో కౌంటర్స్ ఇచ్చారు. ఆ మాటలు జనాల్లోకి బలంగా వెళ్లాయి. ఫలితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి చేతికి చిక్కింది. జూబ్లీహిల్స్ బైపోల్ కాంగ్రెస్ పాలనకు రెఫరెండం అని ప్రతిపక్ష బీఆర్ఎస్ పదే పదే ప్రస్తావించింది. దీనికి కాంగ్రెస్ ఓ రేంజ్లో కౌంటర్ ఇచ్చేలా బంపర్ విక్టరీ కొట్టింది. ఈ గెలుపు ఆ పార్టీకి ఎంతో బూస్ట్నిచ్చింది. కేడర్లో సరికొత్త జోష్ నింపుతోంది. స్థానిక ఎన్నికల ముందు ఈ విజయం కాంగ్రెస్కు కొండంత అండనిస్తోంది. ఆ పార్టీ మరింత బలోపేతమయ్యేందుకు పనికొస్తుందంటారు విశ్లేషకులు.